దగదర్తి బుజ్జిరెడ్డిపాలెం రోడ్డును కావల ఎమ్మెల్యే కావల కృష్ణారెడ్డి పునః ప్రారంభించారు దగదర్తిలో వాసేష జన వాహిని నడుమ టెంకాయ కొట్టి పదవిని ప్రారంభించారు ఈ సందర్భంగా కావి మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రోడ్లు నిర్వీర్యం చేశారని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజుల్లో తుమ్మల్పెంట దగదర్తి నుండి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు పనులు ప్రారంభించామని త్వరడు అల్లూరు రాజపాలెం రోడ్డు కూడా ప్రారంభిస్తా ఉన్నారు ఈ నెల ఇరవై రెండవ తేదీ నాటికి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం బిజెపి జనసేన కలిసి ఏర్పడిన ప్రభుత్వంగా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ నెల ఇరవై రెండవ తేదీకి వంద రోజులు పూర్తి అవుతుంది ఈ వంద రోజుల నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలలో నిరంతరం కూడా మన నాయకుడు వయసుని అన్నిటినీ కూడా పక్కన పెట్టి ప్రజాసేవలు నిమగ్గనమైన విషయం మీ అందరూ కూడా తెలుసు చెప్పిన మాట మీద మేనిఫెస్టోలో పెట్టిన దాని మీదుగా మొట్టమొదటి సంతకం కిందే ఐదు అంశాల మీద సంతకం పెట్టి మనం గత మూడు నెలల నుంచి కూడా పెన్షన్లు పంచుతున్న విషయం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి అదేవిధంగా డిఎస్సి ఏర్పాటు చేశారు అందరి రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి ల్యాండ్ టైటిల్ ల్యాంగ్ యాక్ట్ని రద్దు చేసి మన భూమి మనకే ఉండేటట్టుగా ఈ రోజు తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఆయన సూచనలతో ఆయన అనుచనుడుగా ఎలక్షన్ అప్పుడు నేను తిరగటంలో నాకు టైం చాలా తిరగకపోయినప్పటికీ కూడా మీరందరూ కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ మీద ఉన్న ప్రేమానురాగాల దృష్ట్యా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి శుభ్రపాలన అందించేటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని మీరందరూ కూడా నాకు ఓట్లు వేసి గెలిపించారు నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం ప్రజలతోనే మమేకం అవుతూ నిరంతరం ప్రజల కోసమే పరితపిస్తూ నిరంతరం ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తూ ఈ వంద రోజుల కాలంలో కావలి నియోజకవర్గాన్ని ముందుకు నడిచించే దాంట్లో మీ అందరి ప్రోత్సాహంతో ఈరోజు ముందుకు నడుపుతున్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కావులు రంకు రోడ్డు చాలా మరమ్మతులు లేక చాలా ఇబ్బందులు పడుతుంటే మరమ్మతులు చేపించాం ముఖ్యంగా తుమ్మలపేట రోడ్డుని మనందరం కూడా కలిసి పాదయాత్ర రూపంలో శంకుస్థాపన చేయటం వెంటనే ఆ వర్క్ ని బిగించేయటం రేపు డిసెంబర్ ముప్పై ఒకటో నాటికి ఆ వర్క్ ని పూర్తి చేసే విధంగా ఈ రోజు ముందుకు పోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా తగదత్తి మండలం పెరిగింది తక్కువ మీరందరూ కూడా ప్రతి కార్యకర్త కష్టపడి పార్టీ కోసం నిరంతరం శ్రమపడి మీరందరూ కూడా నాకు మంచి మెజారిటీని ఇచ్చారు ఆనాడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ సమస్య ఒకటి రోడ్డు దగ్గత్త నుంచి పుర్చు రెడ్డి పాలింబోయే రోడ్డు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో దీన్ని శాంక్షన్ అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి నత్త నడుక నడుస్తూనే ఉంది తప్ప ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో సుఖపడ్డ పరిస్థితులు లేవు అందుకే నేను వచ్చిన తర్వాత దానికి సంబంధించిన అధికారులతో కానీ దానికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు పిలిచి గతం నాకు అనవసరం నాకు కావాల్సింది భవిష్యత్తు గత నాలుగు సంవత్సరాల నుంచి మా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు ఆ ఇబ్బందుల నుంచి తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులుగా మీద ఉంది మా నియోజకవర్గాన్ని నమ్ముకొని మా ప్రాంతంలో మీరు వర్క్ చేయడానికి ముందుకు మీరు వర్క్ చేయాల్సిన బాధ్యత మీకు ఉందని చెప్పి ఇద్దర్ని కూడా నొప్పించి ఈ రోజున మీ ఊర్లో ఈ రోడ్డుకి పునః ప్రారంభించేదానికి టెంకాయ కొట్టేదానికి వచ్చా నేను ఒకటే చెప్పా కాంట్రాక్టర్లకి మీకు ఎక్కడ గ్రావిలు కావాలో చెప్పండి గ్రావ్యులు ఉచితంగా ఇప్పిస్తా నాకు ఎమ్మెల్యేగా లేదా నా మండలంలో ఏ కార్యకర్త కూడా మీరు టీ ఖర్చు కూడా ఇవ్వలేదయా ఆ టీ కూడా మేము తెచ్చి తాక్కోగలము మీరు మాకు నడిచేదానికి రోడ్డు వేయండి అని చెప్పి ఈరోజు కూడా మళ్ళా మీ అందరి సమక్షంలో చెబుతున్నా మాకు కావలసింది దగదత్తె మండలంలోని రోడ్డు సంతోషిస్తాం లేని పక్షంలో నా తురుమిళ వరకైనా ఏమని నేను కాంట్రాక్టర్ని అడిగాను తప్పకుండా యాస్తారని వాళ్ళు హామీ ఇచ్చారు ఈరోజు మీరందరినీ చూసిన తర్వాత కాంట్రాక్టర్లకు అర్థం కావాల్సింది దీని యొక్క ఇంపార్టెన్స్ని మీరు గుర్తించండి అందుకే నీ మెడలో నేను తండేశాను అంటే అర్థం నీకు బాధ్యతను పెంచాను ప్రసాద్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందుకని మా అందరి కళ్ళల్లో ఆనందం మా ప్రజల యొక్క బాధలు తీరాలంటే మీకు ఈ రోజు నుంచి చేసే వర్క్ తాలూకు బిల్లు ఇప్పించే బాధ్యత నాది గతం నాకు అనవసరం ఈ రోజు నుంచి చేసే ప్రతి పైసాని తొందరలో తెప్పించేటువంటి బాధ్యత నేను తీసుకుంటా రోడ్డేసే బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పి వాళ్ళని కోరటం జరిగింది రేపటి నుంచి వాళ్ళు వర్క్ ప్రారంభిస్తారని కూడా నేను హామీ ఇస్తున్నా అయితే జగదత్తి మండలంలో దాదాపు ఒక రెండు కిలోమీటర్ల పొడవున ఇది సన్న రోడ్డుగా ఉన్నందువల్ల మనం వేయాల్సింది డబుల్ రోడ్డు అయినందువల్ల ల్యాండ్ ఎక్విజేషన్ రెండెకరాల డెబ్బై ఏడు సొంట్లు భూమిని తీసుకోవాల్సింది దానికి కూడా రైతులకు డబ్బులు కట్టాల్సిన అవసరం ఉంది అందరికీ కూడా సెంటు రెండు సొంటు మూడు సొంట్లు మాత్రమే పోయింది రోడ్డు పునుగోగా వాళ్ళందరూ కూడా డిఎన్డి పబ్లికేషన్ అయిపోయింది కలెక్టర్ దగ్గరికి ఫైల్ కూడా పంపించాం మూడు రోజుల కిందటే తొందరలో వాళ్ళకు కూడా డబ్బులు ఏపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళను కూడా మెప్పిస్తాం వాళ్ళను కూడా ఒప్పిస్తాం ఒకవేళ నాలుగు రోజులు డబ్బులు లేట్ అయినప్పటికీ కూడా రోడ్డుకి ఎటువంటి అవంతరం జరగకుండా ఉండేటట్టు తప్పకుండా అధికారులు మేము ఆ రైతులతో మంత్ మంతనాలు జరిపి రోడ్డుకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి ఆటంకం లేకుండా ఉండేదాన్ని కూడా బాధ్యత తీసుకుంటామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎమ్మెల్యే అంటే ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేసే వ్యక్తి దీంట్లో కష్టాలు ఉంటాయి పొగడుతలు ఉంటాయి తిట్లుంటాయి ఇబ్బందులు ఉంటాయి అన్నిటిని ఎదుర్కొనే ధైర్యం మీరున్నారు మీరు ఉన్నంత కాలం ఎంతటి సమస్యన ఎదుర్కొని ముందుకు పోవటానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఈ నగదత్తే మండలం డెల్టా ప్రాంతంగా ఉంది ఓన్లీ ఆరు పంచాయతీలు మాత్రమే డెల్టా కింద లేవు ఉత్తర కాలం కింద ఉన్నాయి వాటిని కూడా అక్కడ చిల్ల చెట్లు కాలవల్లో చిల్ల చెట్లు ఈ ఈరోజు చాలా ఇబ్బందికరంగా ఉంది వాటిని కూడా త్వరితగతిని పూర్తి చేసేదానికి నాంది పలికానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా జిల్లా పరిషత్ మీటింగ్ లో కూడా అడగడం జరిగింది ఎప్పుడో సంగం సంఘం ఆనకట్ట ఏర్పడ్డప్పుడు లేదా నెల్లూరు ఆనకట్ట ఏర్పడ్డప్పుడు నా నిర్మాణం స్టార్ట్ చేసేటప్పుడు నెల్లూరులో ఉండే పొగతోట లేదా బాలాజీ నగరం రంగనాయకపేట మూలాపేట కూడా ఆయికట్టుగా ఉంటే ఇప్పుడు కూడా దుర్మార్గంగా ఇప్పుడు కూడా హైకట్టుగా తీసుకుని మనకు రావాల్సిన వాటర్ నీళ్ళని వాళ్ళు ఎత్తుకొని పోయి వాళ్ళేమో సముద్ర పాలు చేస్తున్నారు మన రైతులేమన్నా పొలాల గట్టిల మీద వాననక ప్రయత్నింపు వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి అక్కడ పొలాల నుండి కూడా ఇల్లుగా నిర్మాణం జరిగింది కాబట్టి అక్కడ తగ్గించిన డెల్టా ప్రాంతం ఈ ప్రాంతానికి మిగతా భోగాల మండలం కావల మండలం దగ్గదత్తులో ఉండే ఆరు ఆరు పంచాయతీలన్నీ కలుపుకుంటూ వీటన్నిటిని డెల్టాగా మార్చమని కూడా నేను తెలియజేయడం జరిగింది దీనికి ముప్పై మంది కమిటీ నేయటం జరిగింది తొందరలోనే తొంభై వేల ఎకరాలు ఈ విధమైనటువంటి హైకట్టు తగ్గిపోతుంది ఆ ప్రాంతంలో ఈ తొంభై వేల ఎకరాలను మన ప్రాంతానికి కూడా డెల్టాగా తీసుకొస్తే దగదెత్తి మండలంలో ఆరు పంచాయతీలు అదేవిధంగా భోగోళ మండలం కావల మండలం జల్లింగు మండలం కూడా డెల్టాగా మారబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా ఇంకపోతే ఈ గ్రామాల్లో చూసేటువంటి ఉన్నాయి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి ఓచుకుంట పాలెం దగ్గర నుంచి ఈ రోజున పల్లె తనకలూరు మీదుగా తగదత్తి మీదుగా లింగాలపూడి వరకు ఈ రోజు రోడ్డు రాజు రోడ్డు ఉంది పద్దెనిమిది కిలోమీటర్ల పొడవున రోడ్డు చాలా నాశరకంగా ఉంది దానికి కూడా ఇప్పుడు ఎస్టిమేషన్ లేపిస్తున్నాం కోడ్ నెట్వర్క్ కిందనే పీఎంజీసీ కింద ఏదో కింద పెట్టి విత్ ఇన్ టైంలోనే ఆ రోడ్డు కూడా మన తొందరలోనే ముందు ప్యాచ్ వర్కర్లకు ఇప్పుడు స్టార్ట్ చేశాం తొందరలోనే ఆ రోడ్డుని మళ్ళీ కొత్త రోడ్డుగా మార్పు తీసుకొచ్చేదానికి కూడా ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా ఇంకొకటి తిరుమల దగ్గర ఒక బిడ్జీ కట్టాల్సిన అవసరం దానికి కూడా తొందరలోనే టెండర్లు పిలుస్తున్నామని కూడా మూడు కోట్లతో రెడీ అయిపోయింది తొందరలోనే టెండర్లు కూడా ఏర్పాటు పిలిచి ఆ బ్రిడ్జిను కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇక్కడ నాయకులకి కార్యకర్తలకి అందరూ కూడా తెలియజేస్తున్నా ఒక్కసారి మీ గ్రామంలో బిఆర్ఓను మీ మండలంలో సర్వేర్ దగ్గరికి వెళ్ళి మీ గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి పోయేటువంటి డొంక రోడ్లు ఏమన్నా ఉంటే గుర్తించండి వాటన్నిటిని ఎన్ఆర్జీస్ కింద పెట్టండి ఎందుకంటే ఒకప్పుడు బస్సు రూటు మనకు ముఖ్యం ఇప్పుడు బస్సు రూటుతో మనకు పల్లె ప్రతి ఇంట్లో బైకులు ఉన్నాయి ఆటోలు ఉన్నాయి కార్లు ఉన్నాయి అందరు ఉన్నాయి కాబట్టి ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి పోవడానికి షార్ట్ కట్లో ఎన్ని రోడ్లు వేయడానికి అవకాశం ఉంటే అన్ని రోడ్లు తెచ్చి ఈ మండలాన్ని బాధ్యతగా చూసుకునే బాధ్యత నేనున్నాననే విషయాన్ని మటుకు మీకు అందరూ కూడా గుర్తు చేస్తున్నా కాబట్టి నాయకులైన మీరు కూడా మీరు చేయాల్సింది మీ గ్రామ అభివృద్ధి కోసం మీ గ్రామం నుంచి ఎన్ని డొంక రోడ్లు ఉన్నాయి పొలాల్లో ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లని ఎన్ఆర్ఎజీస్ కింద మనం పెట్టుకుంటే తప్పకుండా ముందు ఫార్మేషన్ రోడ్ల కింద ఏర్పడదాం తర్వాత మెటల్ రోడ్లు తర్వాత రాజ్ కింద వాటిని మనం తారు రోడ్లుగా కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది దీనివల్ల రైతులు పిండి కట్టలు ఎత్తుకొని మోసకొనిపోయే పరిస్థితి రాకుండా ఉంటుంది ఆ పొలాలకు రేట్లు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి నాయకులు అందరం కూడా రాజకీయాలు అయిపోయినాయి ఎలక్షన్ అయిపోయి మళ్ళా ఎలక్షన్పుడు చూద్దాం ముందు గ్రామ అభివృద్ధి మీద మీరు అందరూ కూడా మనసు పెట్టండి అని చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ కోరుకుంటున్నా కుటుంబం ఉన్న తర్వాత సమస్యలు ఉంటాయి కుటుంబంలో అన్నదమ్ములు మెలిసి ఉన్నప్పుడు ఎక్కడో ఇక్కడ సమస్యలు ఉంటాయి సమస్యల్ని పోతత్వంలో చూడటం కాదు ఎవరు ముందుకు పోతున్నారు ఎవరు ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తున్నారు ఎవరు నిరంతర ప్రజల కోసం తప్పిస్తున్నారు అనేది ఆలోచించి ఈ ప్రాంత అభివృద్ధికి ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ కావల్లో కావ్య కృష్ణారెడ్డి మీకు అందుగా అందుబాటులో ఉన్నాడు చిన్నదానికి చిన్న సమస్యలకి కుమార్ని ఇక్కడ నాయకుడిగా ఉన్నాడు అదేవిధంగా హనుమంతరావు ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు ఏ ఊరికి ఆ ఊరికి పటిష్టమైన నాయకత్వం ఉన్నటువంటి మండలం ఇది కాబట్టి ప్రతి నాయకుడు స్వచ్ఛందంగా నిజాయితీగా పనిచేయాలని తప్పను మండలం ఈ మండలం ప్రతి నాయకుల్లో ఫైర్ ఉంది ప్రతి నాయకుల్లో పనిచేయాలని ఉంది కాబట్టి అందరినీ దగ్గర తీసుకుంటా ఏ ఒక్కరైనా కూడా ఇబ్బంది లేకుండా ధైర్యంగా నా దగ్గర రమ్మని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ మీరు మేము కలిసి ఒక ఊరు బాగుపడాలంటే ఒకటి ఆ ఊరికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం రోడ్డు సౌకర్యాలు కావాలి రైతుల పంటలు పండించి సుభిక్షంగా జీవించాలంటే నీళ్ళు ఇవ్వాలి మూడు ఊరికి మంచి నాణ్యమైన కరెంట్ అందించాలి నాలుగు నీళ్ళు ఇవ్వాలి తాగటానికి ఈ నాలుగు మళ్ళీ సదుపాయాలలో మన కార్యకర్తలందరూ కష్టపడి నిరంతరం కూడా మీరు ఎస్టిమేషన్ లేచి తీసుకురండి ఎన్ని నిధులు తెచ్చైనా మిమ్మల్ని ఆర్థికంగా పెంచుతాం ఈ ఈ మండలాన్ని అభివృద్ధి చేసేదానికి ఎప్పుడు కావ్య కృష్ణారెడ్డి దగదత్తె మండలాన్ని కాపు కాసుకుంటాడని కూడా మళ్ళా మీకు ఒక్కసారి కూడా తెలియజేస్తూ అతి త్వరలో అతి త్వరలో దగదత్తలో పార్టీ కార్యాలయానికి శంకుస్థాపన చేయబోతున్నాం కార్యాలకర్తలకి మనోభావాలకి ఉదయం నుంచి సాయంత్రం వరకు మండల ఆఫీస్కి వచ్చిన పోలీస్ స్టేషన్కి వచ్చిన ఎండి ఆఫీస్కి వచ్చినా ఎక్కడికి వచ్చినా ఆడ కూర్చొని మంచి కళ్ళ నుంచి పియ్యని పెట్టి నిరంతరం మీకు సేవ చేయడానికి తొందరలోనే దగ్గత్తలో పార్టీ కార్యాలయం కూడా ఏర్పాటు పోతుందని కూడా ఆ కార్యాలయం జగదత్తి తెలుగుదేశం కార్యాలయం కావ్యకృష్ణారెడ్డి కార్యాలయం కాదు మీకోసం కోసం మీరు ఎక్కడ కూర్చోవాలో ఆలోచన లేళ్లలో ఉన్నటువంటి మీకు సేతీచేదానికి కార్యాలయం కూడా కట్టబోతున్నా విషయాన్ని కూడా మీకు అందరం కూడా తెలియజేస్తూ మీరు మేము కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో ముందుందామని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తామారావు ఎయిర్పోర్టు నిర్వీర్యం అయిపోతుందన్న తరుణంలో బీసీ జనార్దన్ రెడ్డి గారి మినిస్టర్ని ని గారి మినిస్టర్ని ఎయిర్పోర్ట్ కి శ్రీకారం చుట్టాం తొందరలోనే తామరం ఎయిర్పోర్ట్ కి చంద్రబాబు సార్ని తెలియజేస్తున్నా ఇంకా ఆరు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్యుటేషన్ చేయాలి దానికి తొంభై ఆరు కోట్ల రూపాయలు అవసరం ఉంటే కలెక్టర్ దగ్గర కూర్చొని నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపించాం తొందరలోనే తొంభై ఆరు కోట్ల రూపాయలతో ఆరు వందల ఎకరాలకి డబ్బులు కట్టిన వెంటనే తొందరలోనే రా మనకి దామారం ఎయిర్పోర్ట్ కూడా రాబోతుంది విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా అదేవిధంగా ఈ రోజున కావల నియోజకవర్గంలో ఆనాడు చెప్పా ఒక పక్క రైతుల పక్కన రైతులు అందరు కూడా సుభిక్షంగా పంటలు పండించుకునే దానికి నిరంతరం రైతులను కృషి చేస్తూ రెండోది పారిశ్రామిక ప్రగతి రావాలి ఎక్కడ ఇండస్ట్రీస్ వస్తే అక్కడ మన యువతకు ఉద్యోగం వస్తుంది ఎక్కడ ఇండస్ట్రీలు వస్తే అక్కడ మన పిల్లలకి అందరు కూడా భవిష్యత్తు బాగుంటుందని నాడు చెప్పా ఈ రోజు ఆ విధంగా అడుగులు ముందుకు వేయడం జరిగింది కాబట్టే కావల నియోజకవర్గంలో రామాయపట్నం పక్కన నాలుగు వేల నాలుగు వందల పదకొండు ఎకరాలని ఈ రోజు ఇండస్ట్రీలకి తీసుకోవడానికి చంద్రబాబు సార్ ఒప్పుకున్నాడు తొందరలోనే కావల నియోజకవర్గంలో ఇండస్ట్రీ రాబోతుంది కావల నియోజకవర్గ ప్రజలకే నలభై వేల మందికి ఉద్యోగాలు రాబోతున్నా దానికి శ్రీకారం చుట్టాం పైన దేవుడున్నాడు మనకి చంద్రబాబు లాంటి దేవుడు ఉన్నాడు ఇక్కడ పూదే ఉంది ఈ ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు ఈ కావలి అభివృద్ధి చెందుతుందే అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరికీ కూడా గుర్తు చేస్తూ కార్యకర్తలు కావచ్చు మనం ఛానల్ ఛానల్ మనకి రైతుల పరంగా ఒక టీఎంసి వాటర్ ఈరోజు డిఆర్ ఛానల్ ద్వారా డిఎం ఛానల్ కి రావాల్సి వస్తే కావల కాలం ద్వారా ముంగుముడికి వాటికి నీళ్లు తీసుకోవడం జరుగుతుంది దీని వల్ల ఇవి కావల కాలం మీద పంటలు పండించే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది దాన్ని కూడా అధిగమించేందుకు తొందరలోనే డిఎం ఛానల్ వర్క్ నుంచి బిగించేపి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా నిన్నటి రోజునే కాంట్రాక్టర్ తో మాట్లాడాను మీరు చేస్తారా లేదంటే మా మనుషుల చేత నేను చేపించమంటారా నా నియోజకవర్గంలో వర్క్ చేసే ముందు ఆలోచించాలి వేసిన తర్వాత పని చేయటమే నేర్చుకోవాలి తప్ప మీరు ఆఫీస్ సాకులు చెబితే కుదరదని నేను కూడా కరాఖండిగా చెప్పడం జరిగింది అందుకోసమే ఆ కాంట్రాక్టర్ కూడా తొందరలోనే బిగించేస్తారని చెప్పడం జరిగింది అది జరిగిన పక్షంలో అవసరమైతే నా మిషన్లు పెట్టైన ను పూర్తి చేసి నెక్స్ట్ సీజన్ కల్లా రైతులకు ఏ ఒక్క ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత కూడా తీసుకోబోతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకా డిఆర్ ఛానల్ కూడా కొంత కొరవ ఉంది ఈ డిఆర్ ఛానల్ కూడా మరమ్మతులు పూర్తి అయితే మండలంలో ఉన్నటువంటి రైతులకి ముందు నేళ్ల పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవనేటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి మనకున్నటువంటి సమస్య డిఆర్ ఛానల్ అండ్ డిఎం ఛానల్ ఈ రెండు పూర్తయితే రైతుల పలుట అంత వరంగా మారుతుంది ఉత్తర కాలం ధర ఆరు పంచాయతీకి నీళ్లు తెస్తే ఈ మండలంలో ఉన్నటువంటి చెరువులన్నిటి కింద రైతులు సస్య శ్యామలంగా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉందనే విషయాన్ని కూడా నేను మీ మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా